Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో రెండు రోజుల నుంచి వీడియో పెట్టడానికి కుదరలేదండి. ఊరెళ్ళి వచ్చినప్పటి నుంచి హెల్త్ బాగోలేదు, అందుకే వీడియోస్ అయితే పెట్టలేదు. మన షాప్కి అయితే కొత్త స్టాక్ శారీస్ అయితే వచ్చాయి. సో శారీ బిజినెస్ మళ్ళీ స్టార్ట్ చేశానని చెప్పేసి చెప్పాను కదా, చాలామంది కనుక్కున్నారు. ఆ వ్లాగే నేను ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. అలాగే కస్టమైజ్డ్ చేసినటువంటి బ్లౌజెస్ ఇవన్నీ వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్ అండి. ఇప్పుడే వీడియోస్ చేసి పెట్టాను అనమాట. వీడియోస్ చేసి ఈ శారీస్ని అన్నింటిని కూడా మళ్ళీ యథావిధిగా ఫోల్డింగ్ చేసుకోవాలి. వీడియోస్ చేసేది ఒక ఎత్తు అయితే వీడియో తర్వాత చాలా పని అయితే ఉంటుంది. సో ఒక్కదాన్ని అయిపోయాను కాబట్టి ఇప్పుడు అన్ని పనులు నేనే చేసుకుంటున్నాను. ఒక వర్కర్ అయితే తను వస్తున్నారు, బట్ ఇంకా ఒక టూ డేస్కి వస్తానని చెప్పేసి అయితే అనింది. ఇంకా మనకి ఒక టూ త్రీ మెంబర్స్ అయితే కావాలి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక షాప్ దగ్గరకు వచ్చి మాట్లాడండి. Daily two thou two hundred rupees అయితే ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోకల్ వాళ్ళు వచ్చి మాట్లాడవచ్చు. ఈ శారీస్ వచ్చేసి మంగళగిరిలో సిబోరి ప్రింటెడ్ శారీస్ అనమాట. ప్లెయిన్ ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ పళ్ళుకి అలాగే బార్డర్ వచ్చేసి సిబోరి ప్రింట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి ఓన్ మగ్గాలపైన నేసినటువంటి శారీస్ అండి. ఇందులో కలర్స్ వచ్చేసి నేను ప్రజెంట్ అయితే సిక్స్ కలర్స్ అయితే తెప్పించాను. సో ఎవరికైనా కావాలి అంటే మీరు ఆర్డర్ అన్నది పెట్టుకోవచ్చు. అండ్ ఒకటి వచ్చేసి బ్లాక్ కలర్ది అయితే వెళ్ళిపోయిందండి, ఆల్రెడీ తీసేసుకున్నారు. ఇంకా మిగతావైతే ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అన్నది పెట్టుకోండి. చాలా తక్కువ ప్రైస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఒరిజినల్ మంగళగిరి పట్టు శారీస్ అనమాట. నేను వచ్చేసి వీవర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి క్వాలిటీ ఎలా ఉంది అని చెక్ చేసి దగ్గరుండి చూసుకొని తెచ్చాను కాబట్టి నేను అంత గ్యారెంటీగా చెప్తున్నాను. ఇది వచ్చేసి కింద అంతా కూడా సిబోరి ప్రింట్ వస్తుంది అండ్ క్వాలిటీ చూడండి, మీకు తెలుస్తుంది ఎంత బాగుంది క్వాలిటీ అన్నది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు సేమ్ కింద సిబోరి ప్రింట్ ఎలా వచ్చిందో అలాగే పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ ఉంటుందన్నమాట. ఈ కలర్ కాంబినేషన్స్ అన్నవి నాకు చాలా బాగా నచ్చాయి, అందుకే తీసుకొని వచ్చాను. ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోండి. ఇది కూడా ఆఫర్ కాబట్టి మీకు ఇంత తక్కువకి వస్తుంది. నెక్స్ట్ టైం మనకి ఇంత తక్కువ రేట్లో అయితే రావు. కలర్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. మీకు ఏ ఫోటో అయితే నచ్చుతుందో, I mean అదే ఏ ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీని మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. యాక్చువల్గా నేను ఈ శారీస్ అన్నీ కూడా కట్టుకొని వీడియోస్ చేద్దామని అయితే అనుకున్నాను, బట్ నాకు కట్టుకొని వీడియోస్ చేసేంత టైం లేక నార్మల్గానే వీడియోస్ అయితే చేసేసాను అనమాట. అండ్ ఇంకా అవి సర్దేసిన తర్వాత టైలర్ అయితే వచ్చిందనమాట. ఒక కస్టమరు లేసులు కుట్టించమని చెప్పింది ఈ శారీకి, తెప్పించి కుట్టించండి అక్క అని చెప్పేసి. సో తెప్పించాను. ఇవే కాదండి, రకరకాల లేసులు అయితే వచ్చాయి ఇప్పుడు మన దగ్గర. అవి కూడా హోల్సేల్ ప్రైజ్లకి gold colour, yellow colour and pink colour, pink and gold ఎక్కువ తెప్పించాను, కాపర్ తెప్పించాను, గోల్డ్లోనే ఇంకొక రకమైన కలర్ కూడా తెప్పించాను. సో ఇవన్నీ కూడా మన దగ్గర చాలామంది అడుగుతున్నారు కాబట్టి తెప్పించాను. ఎవరికైనా కావాలంటే అవి కూడా నేను మీకు పంపిస్తానండి. ఇక్కడ ఇచ్చిన నంబర్కి మీరు ఆర్డర్ చేసుకోండి స్క్రీన్ షాట్ తీసి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట కస్టమ్ టైలర్కి ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అన్నది. సో లేస్ కుట్టడం కూడా ఒక ఆర్ట్ అండి. ఎట్లా అంటే అట్లా కుట్టినామంటే ఆ లేస్ అనేది కుట్టినట్టుగా కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండాలి అంటే కనుక దాన్ని కింద ఫోల్డింగ్ చేసి కుడితే కనుక ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. అండ్ ఈ శారీకి కూడా లేస్ కుట్టించాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది కొంచెం ఐరన్ చేయకుండా తెచ్చింది. ఈ శారీస్ ఇప్పుడు ఆన్లైన్లో చక్కర్లు కొడుతూ ఉందన్నమాట, చాలా ఫేమస్ అయిపోయాయండి. ఇవి వచ్చేసి మనకి ఆర్గంజా, ఆర్గంజా కూడా కాదు ఇది, ఇది వచ్చేసి మనకి టిష్యూ శారీ లాగుంది. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ. అండ్ ఈ బ్లౌజ్ కాంబినేషన్ అన్నది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి జెరీ వర్క్ అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేశారండి. ఇది మొత్తం ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి రెడీమేడ్ వర్క్ అనమాట. క్లాత్ వచ్చేసి మనకి ఇది సిఫాన్ క్లాత్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా షైనింగ్గానే ఉంది క్లాత్ అయితే. సో శారీస్ ఇప్పుడు ఇవి చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి. ఇవి మనకి స్టిచ్చింగ్కి అయితే ఇచ్చారు. బ్యాక్ వచ్చేసి మనకి పాట్ నెక్ ఇచ్చాము, ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ ఇచ్చాము అనమాట. సో ఇది థ్రెడ్ ఇలా కట్టామంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా హ్యాంగింగ్స్ వాళ్ళు పెట్టించుకుంటామన్నారు. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి నేను క్రాస్ కట్ తీసి మరీ దీనికి ప్రిన్స్ కట్ అన్నది పెట్టించాను అనమాట. సో ఇలా మంచిగా కొంతమందికి ఇలానే సెట్ అవుతాయి. క్రాస్ కట్ తీసి ప్రిన్స్ కట్ వేసామంటే బాగా సెట్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇదైతే తీసాను. ఇలా బాగా సెట్ అయిందో ఆ అమ్మాయికి అని చెప్పేసి. హ్యాండ్స్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. మన రికోమా మిషన్కి కొంచెము అదేమిటి సెన్సార్ ప్రాబ్లం ఉందని చెప్పేసి చెప్పాను కదండి. సో వాళ్ళు వచ్చారనమాట, టెక్నీషియన్ని పంపించారు మేడము. సో అది సెన్సార్ కొంచెం ప్రాబ్లం అయింది. సెన్సార్ ప్రాబ్లం అవ్వడానికి మెయిన్ రీజన్ ఒక నీడిల్ దగ్గర పైన చక్రాలు ఉంటాయి కదండి, ఆ చక్రం ప్రాబ్లం అయిందంట అండి. ఆ ప్రాబ్లం అవ్వటం వల్ల సెన్సార్ ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి అయితే అన్నారు. సో కాబట్టి అది ఎక్కువ నీడిల్ యూజ్ చేయకండి అని చెప్పేసి అన్నారు. సో ఆ చక్రం అనమాట, అది ఏదో ప్రాబ్లం వచ్చిందంట సంథింగ్, దానివల్ల సెన్సార్ ప్రాబ్లం అయింది మేడం, లేదంటే మీకు ప్రాబ్లం వచ్చేదే కాదు, చాలా బాగుంది మిషన్ అయితే అని చెప్పేసి అయితే అన్నారు. సో ఆ తర్వాత సెన్సార్ అంతా పెట్టిన తర్వాత చెక్ చేస్తున్నాను అనమాట, ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అన్నది.
సో ప్రతిసారి నేను దసరా పండక్కి అలాగే ఉగాది పండక్కి బ్లౌజ్లో ఆఫర్స్ అయితే పెడుతుంటే కదా. సో ఈసారి నాకు ఆఫర్స్ బ్లౌజెస్ పెట్టడానికి కుదరలేదు, అందుకని చెప్పేసి లాస్ట్ టైం సారీ ఈసారి అంటున్నా, లాస్ట్ టైం నేను ఆఫర్ బ్లౌజులు పెట్టడానికి కుదరలేదు. అలాగే మేము మన మిషన్లో వేసి పెడుతూ ఉంటే మాకు టైం సరిపోతలేదండి. ఎందుకంటే మనకు షాప్కి కస్టమర్ వచ్చి ఇచ్చి వెళ్తూ ఉంటారు కదా. చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడే స్టాక్ అయితే వచ్చింది, చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అలాగే వీటిలో మనకి హ్యాండ్ వర్క్తో చేసినటువంటి వర్క్ కూడా ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి విత్ స్టిచ్చింగ్ అన్నమాట.
విత్ స్టిచ్చింగ్ వచ్చేసి మీకు సెవెన్ మాత్రమే ఉన్నాయి. మిగతావన్నీ కూడా చాలా మొత్తానికి ఒక థర్టీ పీసెస్ వరకు నేను తెప్పించానండి బ్లౌజెస్. ఒక్కొక్క డిజైన్కి కొన్ని కొన్ని కలర్స్ లాగా తెప్పించాను. నార్మల్గా ఇచ్చే రేట్ కన్నా ఈసారి ఆషాఢ మాసంలో చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. సో మీరు ఈ బ్లౌజెస్ అన్నీ కూడా మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక మన ఇన్స్టాగ్రామ్ పేజీని అయితే మీరు ఫాలో అవ్వాలి. మంజులా ఫ్యాషన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజీని అయితే మీరు ఫాలో అయినట్లయితే కనుక అందులో నేను ఆఫర్ బ్లౌజెస్ అన్నీ కూడా సేల్ చేస్తున్నాను అనమాట. సో మీరు అది కనుక చూసినట్లయితే కనుక మన షాప్లో ఏమేం బ్లౌజెస్ ఉన్నాయి ట్రెండింగ్కి తగినట్టుగా ఇప్పుడే స్టాక్ వచ్చింది కాబట్టి నేను కూడా చెక్ చేసుకుంటున్నా. ఇవన్నీ కూడా మేమే సొంతంగా చేపించినామండి మీకు ఆఫర్ ఇవ్వాలని. ఎందుకంటే ఇంతకు ముందుకు రెండు సార్లు అట్లా చెప్పి నేను చెప్పాను బ్లౌజెస్ ఆఫర్లో ఇస్తానని చెప్పేసి, నాకు టైం కుదరలేదు మన మిషన్స్తో చేపించడానికి, నాకు కస్టమర్స్ రావటం వల్ల. ఇప్పుడు అన్ సీజన్ ఉండడం వల్ల స్వయంగా మేము మీకు అందిస్తున్నాం అనమాట. అవి కూడా చాలా చాలా హెవీ హెవీ బ్రైడల్ డిజైన్స్. ఈసారి వచ్చేసి కొంచెం చేంజ్ ఏంది అంటే ఎప్పుడు మనం పట్టు క్లాత్లలో వర్క్ చేసేస్తాం కదా, ఈసారి వచ్చేసి ఇలా వెల్వెట్ క్లాత్ పైన కూడా వర్క్ అయితే చేసాము. ఇది చూసారా ఎంత బాగుందో, ఫుల్ బ్రైడల్ డిజైన్ అనమాట. బ్యాక్ మొత్తం కూడా ఇలా వస్తుంది ఆల్ ఓవర్. అలాగే హ్యాండ్స్ వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్స్కి ఆల్ ఓవర్ వస్తుంది. మనం కావాలి అనుకుంటే ఎల్బో హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకు కొంచెం గ్యాప్ అన్నది వస్తుంది. అట్లా కూడా లేదు అనుకుంటే కనుక ఇది మనము షోల్డర్స్ దగ్గర పెట్టించుకొని ఇలా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఎల్బో హ్యాండ్స్ తీసుకొని ఇక్కడ షోల్డర్ నుంచి ఇలా కిందికి వర్క్ వచ్చేలాగా కూడా మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది వర్క్. ఫ్రంట్ కూడా మీకు హెవీగానే వస్తుంది, చూసారు కదా. ఇవి వచ్చేసి మక్మల్ క్లాత్, అదే వెల్వెట్ క్లాత్ అంటాం కదా. సో వెల్వెట్ క్లాత్ పైన చాలా డిజైన్స్ అయితే తెప్పించాను. అలాగే ఇవి వచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్ అండి, హై నెక్వి కాటన్లో వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ మనకి ఏమంటారు అది హ్యాండ్ హ్యాండ్ వర్క్ అంటారు కదా, సో హ్యాండ్ వర్క్లో తెప్పించాను. ఇవి ఇవి చేపించాము, హ్యాండ్ వర్క్లో చేపించాము అనమాట. ఇవి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి నేను మీకు ఒకటి ట్రయల్ వేస్తాను, నేను వేసుకొని చూపిస్తాను. నేను మీకు నేను వేసుకొని చూపించానంటే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది కదా. సో ఇవంతా ఇప్పుడు స్టాక్ అయితే వచ్చింది. వీటితో పాటు కొన్ని శారీస్ కూడా తెప్పించాను. ఇవన్నీ కూడా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ మంజులా ఫ్యాషన్స్లో ఉంది. సో ఆ చ ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. డైరెక్ట్గా వెళ్ళాలి అనుకునే వాళ్ళైతే మంజులా ఫ్యాషన్స్ అంతే మనది చాలా, మన ఇన్స్టాగ్రామ్ నేమ్ వచ్చేసి మంజులా ఫ్యాషన్స్ మాత్రమే. సో ఒకవేళ చెక్అవుట్ చేయండి. అందులో నేను డైలీ అప్డేట్స్ అయితే పెడుతూ ఉంటాను. మన దగ్గర కొత్త స్టాక్ ఏమొచ్చింది, ఆషాఢ మాసంలో ఏమేమి ఆఫర్స్ ఇస్తున్నాము అన్నది కూడా నేను మీకు అప్డేట్స్ అన్నవి ఇన్స్టాగ్రామ్లో అయితే ఇస్తాను. అలాగే మీరు ఎవరైనా మెసేజ్ చేయాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీరు మెసేజ్ చేయండి, పర్సనల్గా నేను మీతో కాంటాక్ట్ అవుతాను, ఓకేనా. సో ఇందులో ఇంకా ఏవేవి ఆర్డర్స్ కావాలి మీకు, ఏవేవి నచ్చినాయో అవన్నీ కూడా మీరు ఇన్స్టాగ్రామ్లో స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు కొరియర్ చేస్తామండి. కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో పీస్ అయితే మాత్రం చాలా తక్కువ ప్రైస్కే నేను పెడుతున్నాను. సో రేపటి నుంచి అయితే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మంచి మంచి పోస్టులు కూడా ఆల్రెడీ పెట్టాను నేను ఇన్స్టాగ్రామ్లో.
మంగళగిరి ప్యూర్ పట్టు క్లాతులు కూడా నేను పట్టు శారీస్ కూడా తెచ్చాను. అవి కూడా డైరెక్ట్ వీవర్స్ నుంచి తెప్పించి ఇస్తున్నాను అనమాట. మనకు చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది, అంతే తక్కువ బడ్జెట్లో మీకు కూడా అందించాలి అని చెప్పేసి. ఇంతవరకు నేను ఎప్పుడు పట్టు చీరల జోలైతే వెళ్ళలేదు. శారీ బిజినెస్ చేశాను కానీ నేను ఎక్కువగా ఫ్యాన్సీలో అలాగే తక్కువ కాస్ట్లోనే సేల్ చేశాను. కానీ ఈసారి హై బడ్జెట్ అయితే పెట్టాను. ఎందుకంటే మనం కూడా వెళ్తూ ఉంటేనే కదా తెలుస్తుంది. మనం తెలుసుకునేదే కాకుండా మనతో మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలియజేయాలి అని చెప్పేసి నేనైతే వీడియోస్ అయితే చేస్తున్నాను. సో కాబట్టి మీరు మన మంజులా ఫ్యాషన్స్ ఇన్స్టాగ్రామ్ని అయితే ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అలాగే ఇవి ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.